ఓవైపు ప్రతి చిన్న కారణానికి మొక్కలను, చెట్లను నరికేస్తున్న నేటి తరుణంలో అపార్ట్మెంట్ల కోసం, వెంచర్ల కోసం మొక్కలను, పొలాలను సైతం నాశనం చేస్తున్న ఎంతో మందిని చూస్తున్నాం. మరోవైపు ఇంటిపైన మొక్కలు పెంపకంపై ఆసక్తి ప్రజలలో రోజు రోజుకు పెరుగుతోంది. ఎంతో మంది తమ ఇంట్లో ఉన్న స్థలాన్ని వృధా చేసుకోకుండా ఇంటి ఆవరణలో, అదేవిధంగా ఇంటి లోపల కూడా మొక్కలు పెంచే వారిని కూడా మనం చూస్తున్నాం. కేవలం మొక్కలే కాదు, ఎటువంటి మందులు లేకుండా ఆర్గానిక్ కూరగాయలను, పండ్లను కూడా పండించేటువంటి ఒక ఇంటిని ఇప్పుడు MI NEWS మీకు చూపించబోతోంది. కాకినాడలోని రామకృష్ణారావుపేటలో రాధాకృష్ణ నిలయాన్ని చూడండి. కాకినాడలోని రామకృష్ణారావుపేటలో రాధాకృష్ణ నిలయం ఇది. అక్కడ ఏ మొక్కలు పెరుగుతాయో, వాటి ప్రత్యేకతలు ఏమిటో, వాటిని ఎలా పెంచుతున్నారో ఇంటి యజమానిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు రాధ, మాది కాకినాడ. మా వారి పేరు Murali Gopalakrishna, retired executive engineer. ఇరిగేషన్లో చేసి రిటైర్ అయిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నామండి. ఇందులో ఏంటంటే ఫస్ట్ కొద్దిగా కూరగాయలు పెంచుకుందామని స్టార్ట్ చేసాం. ఆ ఆ కొద్దిగా అన్నది ఇప్పుడు మేమిద్దరం నలుగురికి సరిపడినంత ఆకుకూరలు, కాయగూరలు అన్నీ ఆర్గానిక్గా పెంచుకుంటున్నాము. ఆర్గానిక్గా పెంచడానికి చాలా కష్టం అని అందరూ అనుకుంటారు. ఏం లేదండి, చాలా ఈజీగా పెంచవచ్చు. మీరు తిని కోడిగుడ్డు తొక్కలు, మీరు వేస్ట్ చేసి వడకట్టి పడేసిన టీ పొడి, తర్వాత మీ ఇంట్లోని తినేసిన అరటిపళ్ళు తొక్కల్ని, ఆ మూడిటిని కూడా ఎండలో పెట్టి మిక్స్ చేస్తే ఎన్పీకే రెడీ అవుతుంది. ఆ ఎన్పీకే గుప్పుడు గుప్పుడు వారానికి ఒకసారి వేసారంటే మీ ఆకుకూరలు కాయగూరలకు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది, ఆ కిచెన్ వేస్ట్ అంతాను మీరు ఒక డొక్కులో వేసి దాని మీద కొద్ది పుల్ల మజ్జిగి కొంచెం ఎండుటాకులు జల్లి చేశారనుకోండి, అది మీకు కంపోస్ట్ కింద తయారవుతుంది. అలాగే మీరు చుట్టుపక్కల ఎక్కడైనా పశువులు ఉంటే కొద్ది పశువుల పెంట తెచ్చుకొని అది వేసుకుంటే సరిపోద్ది. అంత తప్పించి పెద్దగా శ్రమ పడవలసిన పని ఉండదు, భయపడకండి. అందరూ కూడా ఆకుకూరలు కాయగూరలు పెంచుకోండి. భావితరాలు ఎక్కువ రోజులు బ్రతకాలి, మనం హ్యాపీగా ఉండి బ్రతుకుతాం అందరమే, కానీ ఈ నొప్పి ఆ నొప్పి అనకుండా హ్యాపీగా ఉండాలి. నాకు అరవై ఆరు సంవత్సరాలు, నేను రోజుకు మూడు సార్లు మూడు అంతస్తులు ఎక్కుతాను. నాతో ఎవరైనా ఛాలెంజ్ చేయాలనుకుంటే ఇలాగ ఆర్గానిక్గా పండించి ఛాలెంజ్కి రండి. ఎందుకంటే నేను నమ్మకంగా చెప్తున్నాను, మనం కష్టపడితే కొంచెం ఒక గంట రెండు గంటలు వెచ్చిస్తే మంచి కూరగాయలు ఆకుకూరలు పండించుకోవచ్చు, తినవచ్చు. ఆర్గానిక్ తప్పకుండా అందరూ చేయండి. తర్వాత మీకు ఉన్న స్థలంలోనే నాలుగు ఆక్సిజన్ ప్లాంట్లు, కళ్ళకి ఆనందాన్ని ఇవ్వడానికి ఓ రెండు మూడు పూల మొక్కలు అలా మినిమం పెంచుకుంటే, మీరు ఒకసారి మీరు ఒక మొక్కను పెంచితే ఆ మొక్క అలా అలాగా మిమ్మల్ని ఇంకా నాకు సాయం తీసుకురావా, ఇంకొక మొక్కని ఇంకొక మొక్కని అని అడుగుతాయి. మీకే ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. నేను నా వీడియోలన్నీ చూ చూడండి. చూసిన తర్వాత మీరే ఆలోచించండి, ఈ ఆంటీ ఇంత ఏజ్లో ఇలా చేస్తున్నారు కాబట్టి మేము ఛాలెంజ్గా తీసుకొని కొన్ని మొక్కలు పెంచుతామని. ప్రతి ఒక్కరు కూడా ఆకుకూరలైనా కనీసం పండించుకోండి. ఆకుకూరల్లో తెలియనంత విపరీతమైన కెమికల్స్ స్ప్రే చేసేస్తున్నారు. దయచేసి ఆకుకూరలు కాయగూరలు అందరూ పండించుకోండి.
మీకు ఎందుకంటే ఇంత ఇంట్రెస్ట్ పెంచడానికి?
నాకు చిన్నప్పటి నుండి గార్డెన్ ఇంట్రెస్ట్ అండి. కానీ నాకేంటంటే నేను చూశాను ఈ పల్లెటూరులో పెరిగిన దాన్ని. ఫస్ట్లోని నేను చిన్నప్పుడు ఎలా కూరగాయలు ఆకుకూరలు పండించేవాళ్ళు, ఇప్పుడు వాటికి ఏమేమి రసాయనిక ఎరువులు వేస్తున్నారు అవన్నీ నేను కళ్ళారా చూసిన దాన్ని. నేను ధాన్యం అంటే పండించుకోలేను, ఎందుకంటే పొలానికి వెళ్ళి వ్యవసాయం చేసి ఏజ్ కాదు నాది. కానీ అట్లీస్ట్ నాకు ఈ ఏజ్లో నేను చేయగలను. ఆకుకూరలు కాయగూరలు పండించాను నేను. చూశారు కదా, నాది రెండు బార్ల ములక్కాళ్ళు కూడా పండిస్తున్నాను నేను టెర్రస్ మీద మూడో అంతస్తులో. అదంతా నేను స్వయంగా రోజు చేసుకుంటాను. చెయ్యాలి అన్న సంకల్పం ఉంటే ఎవరమైనా ఏదైనా సాధించగలం. అది.
Thank you.
ఆ, నమస్తే అండి. నా పేరు శిల్ప. నేను రాధా ఆంటీ వాళ్ళ పక్కింట్లో ఉంటాను. ఆహ్, నేను ఇక్కడికొచ్చి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది. నేను ఆంటీని ఎప్పుడూ చూస్తూనే ఉండేదాన్ని. ఫస్ట్‌లో అబ్బా! ఈ అసలు మేము ఇక్కడ రాగానే ఫస్ట్ ఇంప్రెస్ అయింది. అబ్బా! ఏంటి ఇంత గ్రీనరీగా ఉంది. ఇంత ఓపికగా ఎవరు పెంచుకుంటున్నారు ఈ రోజుల్లో అని, అని ఫస్ట్‌లో ఆంటీ నేనే పర్మిషన్ ఆంటీ రావచ్చా అంటే, అయ్యో! రామ్మా అని ఇన్వైట్ చేశారు. మేమంతా చూసాము. చాలా గ్రీనరీగా ఉంటదండి. మేము అసలు మార్నింగ్ ఇలా లేవగానే మాకు ఆంటీలు ఇల్లు చూడగానే ఆబ్వియస్‌లీ ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. ఐస్‌కి కూడా గ్రీనరీ అంటే చాలా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కదా! అసల చాలా బావుంటది. అసల గ్రీనరీగా అనిపిస్తది. అండ్ ఆంటీ వాళ్ళ ఇంటికొస్తే మాకు చాలా హ్యాపీనెస్ ఉంటది. అంటే ఓన్లీ ప్లాంట్సే కాదు, ఇక్కడుండే క్రియేటివిటీ I mean aunty ఒక పాట్స్ ఎన్ని అంటే ఒక ఆహ్, రీయూజ్ చేస్తారనమాట. అంటే ప్రతి వేస్ట్ ఐటెమ్ కూడా మళ్ళీ దాన్ని కట్ చేసి, దానికి పెయింటింగ్ వేసి ఆహ్, దాన్ని దాంట్లో ఏదైనా మొక్క పెట్టడము. అంటే మా ఎలా అయిపోయిందంటే మా ఇంట్లో ఏదైనా వేస్ట్ ఒక వస్ I mean పడేయాలి అని అనుకుంటే నేను ఆంటీ దగ్గరికి తెచ్చి అది ఆంటీ మీకెలా యూజ్ అవుతదని ఇచ్చి ఆహ్, ఆంటీ దాన్ని చాలా అందంగా తయారు చేసి దాంట్లో మళ్ళీ మొక్కలు నాటడం గానీ, ఒక ఆహ్, ఒక గార్డెన్ మొక్కలే కాదు క్రియేటివిటీతో కూడా వాటితో కూడా చాలా అందంగా తయారు చేస్తారు. ఆహ్, అండ్ ఇంకోటంటే ఆంటీ ఏంటంటే ఆహ్, రాధా ఆంటీ మామూలుగా నాలెడ్జ్ కూడా చాలా బాగా షేర్ చేస్తారు. అంటే ఇప్పుడు మాకు ఎలా మా యంగ్‌స్టర్స్‌కి మొక్కలు ఎలా పెంచాలి, ఏంటి మాకేం తెలీదు. కానీ ఆంటీ ఆ నాలెడ్జ్‌ని కూడా త్రూ వీడియోస్ గానీ, మాకు గానీ ఎలా పెంచాలి, ఏంటి అని షేర్ చేస్తూ ఉంటారు. మేము ఆహ్, చెప్పాలంటే టు బి ఫ్రాంక్ మేము పెంచాము. కానీ ఒక పది మొక్కలు వేసి ఉండుంటామేమో. ఆ పది మొక్కలు పెంచడానికి మాకు చాలా ఏ, అంటే ఓపిక, అమ్మ ఒకరోజు నువ్వు నీళ్ళు వేస్తావు, ఒకరోజు నీళ్ళు వేయవు. అలాంటిది ఫస్ట్ పేషెన్స్ ఉండాలి ఒక మొక్కలు పెంచాలంటే. ఎంత ఓపికగా ప్రతిరోజు ప్రతి పూట మొక్కలకి నీళ్ళు పొయ్యాలి, మెయింటైన్ చేయాలంటే చిన్న పిల్లల కన్నా ఇంకెక్కువగా, చిన్న పిల్లలు ఒక ఏజ్ వస్తే మనం వదిలేయచ్చు, మొక్కల్ని అలా కాదండి, లైఫ్ లాంగ్ పెంచాలి. సో అంత ఈజీ కాదండి. మేము ఒక పది మొక్కలు పెంచడానికి మాకు చాలా ఆ, కష్టము. అలాంటిది ఇన్ని ఇయర్స్ నుంచి ఇన్ని మొక్కలు పెంచి దాన్ని ఆ, నీట్గా పెట్టడము, ఇంత బాగా ఆ, ఎవరిది అని అంటే నేను ప్రతి ఒక్కరిని ఇంటికి తీసుకొస్తాను. అంటే అది చూపించడం వల్ల అట్లీస్ట్ వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఓకే ఇది చూసి అబ్బా ఇంత బాగుందా, మనం వెళ్ళి ఒక్కొక్క కొన్ని మొక్కలు పెంచుకుందాం అన్నది <clears throat> ఖచ్చితంగా ఐడియా వస్తుందని చెప్పి నేను ఆ, తీసుకెళ్తాను.
మీ వరకు మీకు ఇన్స్పిరేషన్ ఎంతవరకు పనిచేస్తుందండి మేడం గారు, రాధా గారు?
యా, నాకు పర్సనల్గా అంటే మేము ప్రెసెంట్ ఇప్పుడు హౌస్ కట్టుకుంటున్నామండి. సో నేను కూడా ఆంటీ లాగా అట్లీస్ట్ ఎన్ని కాకపోయినా ఎంతో కొంత మొక్కలు పెంచాలి అని మేము ఆంటీకి ఆల్రెడీ నేను చెప్పేసాను, ఆంటీ మేము హౌస్ కడుతున్నాం, మీరు మొక్కలు నాకు ఎలా ప్లాన్ చేస్తారో తెలియదు, మీరే ప్లాన్ చేయాలి, నేను మీ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను మొక్కలు పెంచుతాను, ఎక్కడెక్కడ ఎలాంటి మొక్కలు పెంచాలి ఏంటి, ఒక ఫ్లవర్ కానీ వెజిటబుల్స్ కానీ ఎలా పెంచాలని మొత్తం మీరే నాకు చెప్పాలి అని చెప్పి నేను మొత్తం ఆల్రెడీ ఫస్ట్ ఆంటీని ఆర్డర్ I mean book చేసేసుకున్నాను అనమాట.
పుదీనా చాలా ఎక్కువ ఉంటుందండి. బీరకాయలు ఇక్కడ అక్కడ అక్కడ ఉన్నాయి. షుగరు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక సీతాఫలంలాగా ఉండి తొక్క ఎర్రగా ఉంటుందండి. ఇవి అడవి గులాబీలు అంటారండి. ఇవన్నీ డిజర్ట్ రోజ్ ఇవన్నీ కూడా.
చెప్పండి చెప్పండి. పర్లేదు పర్లేదు.
ఇది అడవి గులాబీ అంటారండి. పూసాయండి మూడు రకాలు. ఇంట్లో కూడా పనికి వస్తుంది.
ఓహో.
పండు బాగా ఇంకా ఎరుపు రంగు వస్తుంది. ఎరుపు రంగు వచ్చాక మనం కట్ చేస్తే లోపల గుజ్జులాగా ఉంటుందండి. ఆ గ్రేవీ ఆ గుజ్జుతో జ్యూస్ చేసుకోవచ్చు, తినొచ్చు. అవన్నీ కిందన ఉన్నాయండి. లిచి, ఎర్ర గులాబ్ జామ్.
చూశారు కదా రాధాకృష్ణ నిలయం, అందులోని మొక్కలు. నేటి నుండి మనం కూడా రాధా గారిని ఒక ఉదాహరణగా తీసుకుందామా? మన ఇంట్లో పరిసర ప్రాంతాల్లో మొక్కల్ని పెంచుదాం. మందులతో తయారయ్యే కూరగాయలకు, పండ్లకు దూరంగా ఉందాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.